Hi friends, welcome to my channel. ఈరోజు అయితే mini Harvesting చేసేసాను. అంతకన్నా ముందు మా ఇంటి ముందు రియాన్ష్ చేతుల మీదుగా, మా ముద్దుల బాబు రియాన్ష్ చేతుల మీదుగా అశోక ట్రీని నాటించడం జరిగింది. ఈ ట్రీస్ని ఇంటి ముందు ఎందుకు, మెయిన్గా అశోక ట్రీస్ని మేము ఎందుకు నాటించాం అనేది తెలియాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. తప్పకుండా ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది. ఈ వీడియోలో నేను ఒక విషయాన్ని షేర్ చేసుకోబోతున్నాను. అదేంటంటే, చాలామంది నాకు చెట్లు పెంచడం అంటే చాలా ఇష్టం, చెట్లతో ఉండడం అంటే చాలా ఇష్టం, చెట్లతో గడపడం అంటే చాలా ఇష్టం అని అంటూ ఉంటారు. బట్ నా వరకు అది కానే కాదండి. నా వరకు నా ఒపీనియన్ ఏంటి అంటే, చెట్లని పెంచడం అంటే నాకు గౌరవం, అవంటే నాకు చెట్లను పెంచడం ముఖ్యంగా నా బాధ్యత. నా బాధ్యతే కాదండి, ప్రతి ఒక్కరి బాధ్యత, మనందరి బాధ్యత. పిల్లలకి, మన కుటుంబానికి మనం ఎలా అయితే ఆస్తులు, చదువులు, భవిష్యత్తుని, అందమైన బంగారు భవిష్యత్తుని ఇవ్వాలనుకుంటామో, అలాగే స్వచ్ఛమైన గాలి, ఎలాంటి పురుగుల మందు ఉపయోగించినటువంటి కూరగాయలు, ఆరోగ్యకరమైనటువంటి జీవన శైలిని అందించడం కూడా అంతే ముఖ్యమని నా ఒపీనియన్. పంచభూతాలైనటువంటి గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం, వీటన్నిటిలో మనం ప్రతి ఒక్కదానికి మనం ఎంత గౌరవం ఇస్తామో అలాంటి గాలిని మనకు అందించే చెట్లకు కూడా మనం అంతే గౌరవం ఇవ్వాలి. చెప్పాలంటే గాలి మాత్రమే కాదండి, ప్రతి ఆరోగ్యకరమైన ఫుడ్ని హ్యూమన్ బీయింగ్స్కే కాదు, అనిమల్స్కి, బర్డ్స్కి బర్డ్స్కి షెల్టర్ రూపంలో అన్ని విధాలా చెప్పాలంటే ఒక రకంగా చెట్లు లేకపోతే మనకి మనుగడ లేదు అనేది మనందరికీ తెలిసిన విషయమే. నాకైతే కొంచెం తొందర ఎక్కువైంది, అందుకనే దోసకాయని కోసేసాను. ఇప్పటికీ డౌటే అండి, ఆ దోసకాయ చిన్నదా పెద్దదా. కట్ చేసి నెక్స్ట్ రాబోయే వీడియోలో కూడా అప్డేట్ ఇస్తాను. అలాగే బెండకాయల్ని సెకండ్ టైం హార్వెస్టింగ్ చేస్తున్నాను. మన ఇంట్లో ఉన్నటువంటి ఒకే ఒక గోంగూర చెట్టు, ఆర్గానిక్ అన్నమాట. ఈ ఆర్గానిక్ గోంగూర చెట్టుని సరే చెట్టు మొత్తం లాగేయడం ఇష్టం లేక జస్ట్ ఆకుల వరకే తీసుకుంటున్నాను. ఈ ఆకుల్ని తీసుకొని చికెన్లో వేసేసి చికెన్ గోంగూర చేసేద్దాం అనుకుంటున్నాను. ఇక కొంచెం కరివేపాకు కూడా తీసుకున్నాను. ఒక మంచి యమ్మీ రసం పెట్టేద్దాం అనుకుంటున్నాను. అశోక చెట్టుని మా ఇంటి ముందు ఎందుకు నాటించడం జరిగింది అంటే, ఈ అశోక చెట్టులోనే పేరులోనే ఉంది కదండి, సకల శోకాలను నశింపజేసేది అశోక చెట్టు అనొచ్చు. అశోకం అంటే శోకం, శోకం లేనటువంటి చెట్టు అశోక చెట్టు. ఈ చెట్టుని మా ఇంటి ముందు నాటించాము. అదే కాకుండా ఇది మా ముద్దుల బాబు రియాన్ష్, పిల్లలు దేవుళ్ళతో సమానం అంటారు కదండి, అందుకని రియాన్ష్ దగ్గర నాటించాం. ఈ అశోక చెట్టు దైవిక వృక్షాలలో ఇది కూడా ఒకటని చెప్పచ్చు. మన ఫ్యామిలీ మెంబర్స్ ఈ చెట్లకి నీళ్లు పోస్తూ ఉండడం వల్ల మన స్ట్రెస్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా ఫ్రీ అయ్యి, ఎస్పెషల్లీ మహిళల్లో ఉన్నటువంటి హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ బ్యాలెన్స్ అయ్యి మనం చాలా హ్యాపీగా ప్రాస్పరిటీ ఫ్రీగా ఉండడమే కాకుండా సకల శోకాలను నశింపజేసే ఈ అశోక చెట్టు ద్వారా ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయండి. అసలు ఈ ఆకులు కూడా ఒక మంచి యాంటీబ్యాక్టీరియల్ అని కూడా చెప్పచ్చు. ఈ చెట్టు ద్వారా మనకేమవుతుందంటే మనం ఒకవేళ వేరే రకాల చెట్లను వేసినప్పుడు అవి గుబురుగా వస్తాయి. గుబురుగా వచ్చినప్పుడు ఏమవుతుందంటే అనుకున్నంత ఎండ అనేది ఇంటిలోకి రాదు. బట్ ఇదేమవుతుంది, చాలా పొడవుగా పైకి వెళ్తుంది. అప్పుడు మనకి సన్లైట్ అనేది కూడా ఇంటి లోపలికి వస్తుంది అనే ఇంటెన్షన్తో వేయించడం జరిగింది. ఇదంతా కూడా మాకున్నటువంటి ఒక కొంత నాలెడ్జ్ తోటి ఈ చెట్టుకి మేము ప్రిఫరెన్స్ ఇచ్చాం. కొంతమంది అంటూ ఉంటారండి, దైవిక వృక్షాలు అనేటివి మనం తీసుకెళ్ళి నాటేసినంత మాత్రాన రావంట, అవి డిసైడ్ అవ్వాలంట. నేను ఇక్కడ ఉండాలి, ఇక్కడ పెరగాలి అని అవి డిసైడ్ అయితేనే అక్కడ అవి వస్తాయన్నమాట. మా ఇంట్లో ఉన్నటువంటి ఈ అశోక చెట్టు మేము నాటిన తర్వాత రియాన్ష్ దగ్గరే ఈ రెండు చెట్లను కూడా నాటించాము. ఈ చెట్లు నాటిన తర్వాత బతికి ఎన్నోసార్లు వాటికి ఆకులు రావడం, మేకలు తినేయడం ఇవన్నీ కూడా జరిగాయండి. అయినప్పటికీ కూడా మళ్ళీ మళ్ళీ కూడా స్ట్రాంగ్గా ఈ చెట్టు అనేది బతుకుతూ నిలుస్తూ మా ఇంటి ముందు చాలా అందంగా ఉంది. ఫ్యూచర్లో కూడా ఈ చెట్టు ఏ విధంగా మా ఇంటి ముందు ఉండబోతుంది అనేది కూడా నేను ఫ్యూచర్లో రాబోయే వీడియోస్లో కూడా తప్పకుండా షేర్ చేసుకుంటాను.
ఈ చెట్టుని మనం
చాలా ఎక్కువగా ప్రభుత్వ కార్యాలయాల్లో, స్కూల్స్లో ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. ఈ చెట్టుని ఇంటి ముందు గార్డెన్ ఉన్న వాళ్ళు మాత్రం గార్డెన్లో వేయకండి, ఇంటికి దూరంగా మాత్రమే ఇలాంటి చెట్లను వేయాలి. ఇంటి ముందు వేసుకోవాలనుకుంటే తప్పకుండా కొంచెం దూరం అనేది ఉండాలి. లేకపోతే ఈ వేర్లు లోపలికి బలంగా పాతుకుపోతాయి గనక ఇంటికి ఇబ్బంది కలిగించే ఛాన్స్ ఎక్కువ ఉందన్నమాట. పల్లెటూళ్ళలో మనం చూసే ఉంటాము ఇలాంటి అరుగులు ఉంటాయి. బట్ అవి చాలా పెద్దవిగా ఉంటాయి. అంత స్పేస్ లేక మేమేం చేసాము అంటే చిన్న అరుగు కట్టించామన్నమాట. పొడవైతే చాలా ఉంది కానివ్వండి, వెడల్పు తక్కువ. వెడల్పు తక్కువైనప్పటికీ పొడవు అనేది చాలా చక్కగా హైట్, మనం ఒక చైర్లో కూర్చుంటే ఎంత కంఫర్ట్గా ఫీల్ అవుతామో అంత కంఫర్ట్గా ఈ అరుగు అనేది కట్టించడం జరిగింది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.